శిలలపై శిల్పాలు చెక్కినారు మనవాళ్లు, సృష్టికి అందాలు తెచ్చినారు అంటూ నాటి తరం గాయకుడు పాడిన పాటను నేటి తరం అక్షరాలా పాటిస్తూ శిల్పకళకు జీవం పోస్తుంది. కొద్ది మందికే పరిమితమైన శిల్పకళా రంగాన్ని బ్రతికిస్తూ రాళ్ల ద్వారా సజీవ చిత్రాలకు రూపం తెస్తున్నారు కర్నూలు జిల్లా ఆళ్లగడ్డకు చెందిన శివకుమార్ అనే యువకుడు. 20 ఏళ్ల క్రితం ఒంగోలుకు వచ్చి ఇక్కడే స్థిరపడి శిల్పకళారంగంలో రాణిస్తూ నలుగురికి ఉపాధి కల్పిస్తూ బేష్ అనిపించుకుంటున్నాడు.
శిలలపై శిల్పాలు చెక్కినారు మనవాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఆ రాళ్ల గుట్టను చూసిన వారికి అదొక వేస్ట్ డంపుగా అనిపిస్తుంది. అయితే శివకుమార్ అతని బృందం మాత్రం ఆ రాళ్ల నుంచి అద్భుతమైన ఆకృతులను తయారు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. శిలా విగ్రహాలు, పంచలోక విగ్రహాలు, కలశాలు, ఆలయ నిర్మాణాలు, సిమెంట్ విగ్రహాలు, మకర తోరణాలు ఇలా అనేక కళారూపాలను తయారు చేస్తున్నారు. ఒంగోలు బైపాస్ రోడ్లోని మంగమ్మ కాలేజీ వద్ద గల ఉమాదేవి శిల్పకళ మందిరం వద్దకు వచ్చిన వారు ఆ శిల్పకళా నైపుణ్యాలను చూసి అబ్బురపడుతుంటారు. అంతేకాదు, వాటిని చూసినప్పుడు మనం కూడా ఒకటి చేయించుకుంటే బాగుంటుంది కదా అని మనసులో తలుచుకోవటం విశేషం.
నా పేరు శివకుమార్ అన్న. మాది కర్నూలు జిల్లా. ఇక్కడే ఒంగోలుకి వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడే పని చేస్తున్నాం. ఇదే షాప్ మెయింటైన్ చేసుకుంటున్నాం. ఇదే ఊరికి ఆలగడ్డ మాది.
ఆలగడ్డ. అక్కడ ఏం చేస్తారు? ఏ సంవత్సరం నుంచి చేస్తున్నారు మీరు?
ఒక నేను 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తాను.
ఇదే పని.
ఇప్పుడు 30 సంవత్సరాలు, అదే 21 సంవత్సరం నుంచి ఇదే పని, ఇదే వర్క్లోనే ఉన్నాం. మేము ఆర్డర్ చెప్తే వాళ్ళు కోరి వాళ్ళు పంపిస్తారు కటింగ్ చేసి.
క్వారీగా?
అడుగులు ఇంతని, ఎన్ని అడుగులు కావాలంటే అన్ని అడుగులు చెప్తాం, వాళ్ళు పంపిస్తారు. ఎక్కువ గుళ్ళు వస్తుంటాయి, విగ్రహాలు వస్తుంటాయి, బొడ్రాళ్ళు వస్తుంటాయి. మనం ఎక్కువ శాతం విగ్రహాలేనా, విగ్రహాలే.
విగ్రహాలు.
అది గుళ్ళు అయితే ఇంకా ప్రజెంట్ ఏం చేయలేదు. అది ఇంతపైన వస్తే చేస్తాము. దర్వాజాలు కానీ, నేమ్ ప్లేట్లు కానీ, ఫోటో వర్క్స్ కానీ.
ఆ శిల్పకళా మందిరం యజమాని అయిన శివకుమార్ తాను కూడా ఒక వర్కర్గా మారి నలుగురితో కలిసి శిల్పకళను తయారు చేస్తూ ఉంటారు. ఆర్డర్ వచ్చిన వెంటనే కోటప్పకొండ నుంచి క్వారీ రాళ్లను తెప్పిస్తుంటారు. ఆర్డర్ ఇచ్చే సమయంలోనే తమకు ఎంత మేర క్వారీ రాయి అవసరం అవుతుందో ముందుగా శివకుమార్కి చెబుతాడు. ఆ ప్రకారం కటింగ్ రాయి రాగానే కస్టమర్లు కోరిన విధంగా వాటికి రూపాలు ఇస్తుంటారు. నెల్లూరు వైపు నుండి శిల్పకళా విగ్రహాలు తయారీకి ఎక్కువగా ఆర్డర్లు వస్తుంటాయని శివకుమార్ చెప్పాడు. గూడూరు, కావలి, నెల్లూరు నుండి కస్టమర్లు వస్తుంటారని, తాము తయారు చేసిన విగ్రహాలు వారికి నచ్చడంతో వారే 10 మందికి చెప్పి పంపిస్తుంటారని శివకుమార్ చెప్పారు. కస్టమర్లు చెప్పిన రూపంలో తాము శిల్పకళను తయారు చేస్తామని, వారు ప్రత్యేకంగా కోరుకుని సెల్ ఫోన్ ద్వారా డిజైన్ పంపిస్తే ఆ ప్రకారం తయారు చేసి ఇస్తామని శివకుమార్ అన్నాడు.
నెల్లూరు, కావలి, ఇటు గూడూరు సైడ్ నుంచి వస్తాయి ఎక్కువ.
ఒంగోలు నుంచి, ప్రకాశం నుంచి
ప్రకాశం నుంచి అంటే ఇంకా తక్కువే, ఎక్కువ శాతం అక్కడి నుంచి వస్తాయి, బయట నుంచి. అక్కడ కస్టమర్ ఎక్కువ ఇక్కడికి వస్తారు.
వస్తారు.
ఈ ఒంగోలు అయితే ఒక 30 మంది దాకా ఉన్నాం అన్న.
30 టోటల్ 30 మంది
ఆహా, 30 మంది ఉన్నాం అంతే. ఈ ఒంగోలే ఒకరోజు వస్తుంది, ఒకరోజు రాదన్న.
ఇదొక్కటే.
మేము 5 మంది ఉన్నాము.
5 మంది
ఉంటాయి కొన్ని, వాళ్ళు ఏదైనా ఈ మోడల్ కావాలని సెల్లో చూపిస్తే ఆ మోడల్ చేసేస్తాం.
చేస్తారు.
జరగవన్నా, జరిగేదానికైతే మేము పని నేర్చుకునేది ఎందుకు?
జరగవు.
ముందుగానే ఎగస్ట్రా పెట్టుకొని చేసుకుంటాం.
ఎక్స్ట్రా తీస్తారు.
శిలలపై శిల్పాలు చెక్కినారు, మనవాళ్ళు సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఇదిలా ఉండగా శివకుమార్ బృందంలోని చిన్నబాబు అనే వ్యక్తి ఆంధ్ర యూనివర్సిటీ ద్వారా ఫైన్ ఆర్ట్స్ కోర్సు పూర్తి చేసి తన ఆలోచనలను కూడా శిల్పకళా రంగానికి జోడించడం విశేషం. అమ్మనబ్రోలులోని చౌటపాలెనికి చెందిన చిన్నబాబు ఢిల్లీ, భోపాల్, చెన్నై, అరకు, విశాఖ ప్రాంతాల్లో అనేక శిల్పకళలను తయారు చేశాడు. ల్యాండ్లో పెట్టుకునే మోడల్స్ కావాలంటూ ఎక్కువ మంది అడుగుతుంటారని చిన్నబాబు అన్నాడు. హైదరాబాదులో జడలు వేసుకుని ఉండే వర్క్ విలేజ్ గర్ల్స్ తనకు ఎంతో ఇష్టమైన శిల్ప కళారూపమని చిన్నబాబు చెప్పాడు. వైజాగ్లో మ్యూజియం వర్క్ ఆర్డర్ వచ్చిందని దానికోసం తాను సిద్ధమవుతున్నట్లు చిన్నబాబు చెప్పాడు.
మాది అమ్మనబ్రోలు దగ్గర తోటపాలెం అండి.
కెమెరా మీ పేరు చెప్పండి.
నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నాను. నా పేరు చిన్నబాబు.
చిన్నబాబు.
శిల్పం గురించి చదువుకున్నాను. అయితే మా గురువు గారు జనార్దన శిల్పశాలలో చేస్తూ వచ్చాను. ఆయన కాలం గతించాడు. తర్వాత వాళ్ళ మేనల్లుడి దగ్గర చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే అతను ఈ మధ్య రీసెంట్గా చనిపోతే శివ అని మన ఫ్రెండ్ పెట్టుకుంటే దాంట్లో చేస్తున్నాను. శిల్పం గురించి, శిల్పం అవునండి, ఫైన్ ఆర్ట్స్ అని ఆంధ్ర యూనివర్సిటీ.
శిల్పం గురించి సబ్జెక్ట్ పైన.
నేను 94 నేను అక్కడ ఉన్నప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు శిల్పాలు చేస్తూ ఉండేవాడిని. అట్నే కంటిన్యూ అవుతున్నాను.
అంటే మీకు
ఇప్పుడు నా అవుట్డోర్ వెళ్ళి చేస్తూ ఉంటాను.
అవగాహన డ్రాయింగ్ మీద.
డ్రాయింగ్ మీద అవగాహన. తర్వాత ఢిల్లీలో చేశాను సార్. ఢిల్లీ జేఎన్టీయూలో ఒక కాంట్రాక్టర్ ఒక అతను తీసుకుంటే గేట్ల దగ్గర పెట్టడానికి తీసుకున్నాను. భోపాల్లో చేశాను, అరకులో చేశాను, విశాఖపట్నంలో చేశాను, మద్రాసులో పెయింటింగ్ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేశాను. నేను మా అవుట్డోర్ వర్క్ ఉన్నప్పుడు, బయట వర్క్ ఉన్నప్పుడు బయటకు వెళ్ళి చేసుకుంటాను.
చేస్తుంటారా?
చేసుకొని మళ్ళీ మళ్ళీ వస్తాను.
అంటే మీరు
ప్రజెంట్ మా లాన్లో పెట్టుకునే మోడర్న్ ఆర్ట్స్ అడుగుతారు సార్.
లాన్ బిల్డింగ్
లాన్లో పెట్టుకునే మోడర్న్ ఆర్ట్స్ అడుగుతారు. తర్వాత ఈ చిన్న చిన్న ఈ టెంపుల్కి సంబంధించినవి అవి అడుగుతూ ఉంటారు. మాకు హైదరాబాద్లో ఒక వర్క్ చేశాను సార్. 7 ఫీట్ ఉంటుంది. విలేజ్ గాళ్ళని జడలు వేసుకొని ఉంటుంది అనమాట. ఒక జడ ముందుకు వచ్చేసి ఒక జడ వెనక్కి వచ్చేసి ఉంటుంది. అంటే ఏదైనా డిఫరెంట్గా కావాలన్నారు, అది లాన్లో పెట్టుకోవడానికి.
తర్వాత
తర్వాత భోపాల్లో ఇందిరాగాంధీ మానవ సంగ్రహాలయ అని ట్రైబల్స్ మ్యూజియం ఉంది సార్, అది దాంట్లో చేశాను. దాంట్లో మార్బుల్లో చేశాను. అప్పుడు వచ్చింది ఒరిస్సా నుంచి, జైపూర్ నుంచి వచ్చారు. అంటే కాంపిటీషన్ టైప్లో పెట్టారు సార్, కండక్ట్ చేశారు. బెస్ట్ వర్క్ అయింది.
మీరు ఏపీ నుంచి బెస్ట్ వర్కర్గా సెలెక్ట్ అయ్యారు.
నేను ఒక్కడిని సెలెక్ట్ అయ్యి వెళ్ళాను.
వెళ్ళారు.
అంటే వాళ్ళు అప్లికేషన్ పెడితే ఎట్ట చేయాలా, వాళ్ళు చెప్పిన సబ్జెక్టులో మనం చేయాలా, మనం వచ్చిన సబ్జెక్ట్ కాదు. వైజాగ్లో మ్యూజియం ఒకటి ఆఫర్ ఉంది సార్, వెళ్ళాల. ఈ వింటర్ అని చెప్పేసి ఆగాను. అంటే వాళ్ళ ఐడియా కూడా తీసుకుంటాము సార్, మనము అనుకూలమైనవి కాదు కదా. కొన్నిసార్లు మనం ఒక చెప్తాము దీనికంటే డిఫరెంట్గా ఉన్నది వాళ్ళు చెప్పొచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పిన దానికంటే మనం మన ఐడియా డిఫరెంట్గా ఉన్నప్పుడు అంటే వాళ్ళ సబ్జెక్ట్ విషయం ఎట్టు ఉండాలి, ట్రైబల్ మ్యూజియం అంటే ట్రైబల్కి సంబంధించి ఉండాలా, అంటే ట్రైబల్స్ అలంకరణ ఎక్కువ, వస్త్రధారణ తక్కువగా ఉంటుంది, అలంకరణ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం చేయాలి. కాదు మనం డ్రాయింగ్ వేసి చూపించిన తర్వాత కాదమ్మా ఇంకొద్దిగా రెక్టిఫై చేయంటే రెక్టిఫై చేస్తాం. అలాగనమాట. వెళ్ళాను సార్, బీడీ కాలేజీ లెక్చరర్ చేశాను. అది వాళ్ళ టైమింగ్స్ మనకు సెట్ కాలేదు, వదిలేసాను. వెలుగు ప్రాజెక్టులో చేశాను, అది నాకు సెట్ కాలేదు. మనకు అదంతా దీని మీదనే ఉంది, సబ్జెక్ట్ మీద ఉన్నప్పుడు అందుకని వదిలేసేసాను. ఒంగోలు అంటే దగ్గర దాపు 30 ఇయర్స్ని చేస్తున్నాను సార్ దగ్గర దాపుగా. అయితే మధ్యలో వెళ్తాను వస్తూ ఉంటాను.
ఇక ఆలకూరపాడుకు చెందిన శివరామకృష్ణ బేల్దారి మేస్త్రిగా పనిచేస్తూ శిల్పకళా రంగానికి వచ్చాడు. బేల్దారి మేస్త్రులు అనేక మంది ఉన్నారని, శిల్పకళా విగ్రహాలను అతి తక్కువ మంది చేస్తుంటారని, ఇందులో వచ్చే గుర్తింపు ఇక దేనిలో ఉండదని శివరామకృష్ణ చెప్పాడు.
ఊరు ఆలకూరపాడు, శివరామకృష్ణ ఈదుపల్లి. 2000 నుంచి స్టార్టింగ్ జనార్దన శిల్పశాలలో జాయిన్ అయ్యాను. ఆయన బిల్డింగ్ వర్క్ చేస్తా అక్కడి నుంచి ఉండమన్నాడు. ఫస్ట్ బిల్డింగ్ వర్క్ మేస్త్రి పని, ఆ తర్వాత ఈ పనిలో చేశాడు ఆయన. ఆయన కాడ చేశాను, ఆయన చనిపోయాడు. వాళ్ళ మేనల్లుడు కాడ చేశాను. అక్కడ సుబ్రహ్మణ్యం అని ఇలా మా పెద్ద ఆయన అన్న కొడుకు, ఆయన ఆడ చేశాను. తర్వాత ఇక్కడ
అనిపించింది?
ఫస్ట్లో కొద్దిగా కష్టం అనిపించింది, మనకు అలవాట్లేదు కదా. తర్వాత టెంపుల్ వర్క్ ఆయన ఒప్పుకుంటే కాళికామాత గుడి కుంపాలెంలో ఆ వర్క్ చేశాను. ఇది కొద్దిగా నేర్చుకొని మన డిపో కాడ ఆంజనేయ గుడి ఉంది చూడు, ఆ గుడి కట్టుబడి చేశాను. తర్వాత గదలగుంటలో పనిచేశాను. అన్ని గుడి పనులు చేసాను ఫస్ట్లో. తర్వాత చిన్నగా దీంట్లోకి అలవాటు అయింది. బాగా గుళ్ళు బాగా ఇంట్రెస్ట్ పోలేదు.
గుళ్ళకి సంబంధించి.
గుళ్ళు కట్టేవాడిని బాగా ఇంట్రెస్ట్గా. ఏంటంటే మేస్త్రి పని అలవాటు కదా, దాన్ని బట్టి అది మనకి ఈజీ అనిపించింది. కొద్దిగా మిషన్లో పట్టుకోవడం అలవాటు అయిపోయింది కాబట్టి మనకి ఏడు జిడ్డు ఏ ఇబ్బంది లేదు. రాయికి అట్లా కటింగ్ చేస్తాను, ఆ తర్వాత ఈ పాములు అవి కొడుతుంటాను, తర్వాత విగ్రహ పాలిష్ చేస్తుంటాను, మొత్తం గ్రానైట్ పాలిష్ చేస్తుంటాను. ఏ టు జెడ్ మనకి అన్నీ దీంట్లో అలవాటు అయిపోయాయి.
పూర్తి వచ్చిందంటారా?
బాగా బాగా నేర్చుకున్నా.
బాగా
వర్క్లో మటుకు ఇబ్బంది లేదు. వాళ్ళు గీస్తే గీసిన ప్రకారం చేస్తాం. మనం ఏమైనా తెలియని వాళ్ళు వచ్చి వాళ్ళకి చెప్పి చేపిస్తా, కానీ వీళ్ళంతా అలవాటైన వాళ్ళు కదా, వీళ్ళకి మనం చెప్పి అంత ఎవరి పాటుకు వాళ్ళు చేసుకోవటమే కదా.
ఆ పనికి ఈ పనికి ఇదే బాగుందంటారా?
ఇదే బాగుంది మనకి. ఎందుకంటే ఏమన్నా చూసినా కూడా పలానా శిల్పశాల పని చేస్తున్నారంటే కొద్దిగా పేరు వస్తుంది మనకి. బిల్డింగ్ వర్క్ అంటే అందరూ చేస్తున్నారు కదా, ఇది అది ఉంది మనకి, బాగానే ఉంది.
అరుదుగా ఉంది.
శిలలపై శిల్పాలు చెక్కినారు మనవాళ్ళు, సృష్టికే అందాలు తెచ్చినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు.